నేడు డాక్టర్ బాబు rajendra prasad జయంతిని పురస్కరించుకుని విశ్వభారత్ టీవీ ప్రత్యేక కథనం. rajendra prasad భారతదేశ ప్రప్రథమ రాష్ట్రపతి, స్వాతంత్ర్య సమరయోధుడు. తన సహచరుడైన మహాత్మా గాంధీ స్వాతంత్ర్యం కోసం చేపట్టిన సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభంలో ఈయన భారత జాతీయ కాంగ్రెస్ నేతగా ఉన్నారు. రాజేంద్ర మహదేవ్ సహాయ్ దంపతులకు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడున బీహార్ సివాన్లోని జరాడీలో జన్మించారు. తెలివితేటలకు పెట్టింది పేరు ఆయన. మంచి విద్యార్థిగా అందరి మన్ననలు పొందారు. పన్నెండవ ఏట రాజవంశీదేవితో ఆయనకు వివాహం జరిగింది. గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల ఐదులో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని ప్రారంభించినప్పుడు అందులో చేరవలసిందిగా రాజేంద్రను అడిగారు. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల తిరస్కరించారు. న్యాయవాదిగా వృత్తిని కొనసాగించిన ఆయన బీహార్ లా వీక్లీని ప్రారంభించారు. పంతొమ్మిది వందల పదిహేడులో బీహార్లో బ్రిటిష్ ఇండిగో ప్లాంటర్స్ ద్వారా దోపిడీకి గురైన రైతుల పరిస్థితులను మెరుగుపరిచే ప్రచారంలో సహాయం చేయడానికి ఈయనను గాంధీ నియమించారు. సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరేందుకు పంతొమ్మిది వందల ఇరవైలో న్యాయవాద వృత్తిని వదులుకున్నారు. జాతీయవాద ఆసక్తితో చురుకైన జర్నలిస్ట్ గా మారిన ఈయన ఆంగ్లంలో సెర్చ్ లైట్ కోసం రచనలు చేశారు. హిందీ వారపత్రిక దేశ్ను స్థాపించారు. హిందీ జాతీయ భాషగా ఉండటం కోసం ఆయన తన జీవితమంతా ముమ్మరంగా ప్రచారం చేశారు. సహాయ నిరాకరణ కార్యకలాపాలలో పాల్గొన్నందుకు గాను ఈయనను బ్రిటిష్ ప్రభుత్వం అనేక సార్లు అరెస్ట్ చేసి జైలుకు తరలించింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ఈయన భారత రాజ్యాంగ సభకు అధ్యక్షత వహించారు. రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఈయన తన వంతు పాత్రను పోషించారు. స్వాతంత్ర్యం వచ్చిన రెండున్నర సంవత్సరాల తరువాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున స్వతంత్ర భారత రాజ్యాంగానికి ఆమోదముద్ర పడింది. ఈయన భారతదేశానికి మొదటి రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. డాక్టర్ బాబు rajendra prasad రాష్ట్రపతి భవన్ వైభవాన్ని సొగసైన భారతీయ నివాసంగా మార్చారు. కొత్త రాష్ట్రం కొత్త సంబంధాలను నెలకొల్పడానికి, పోషించడానికి ప్రయత్నించినందున ఆయన సద్భావన కోసం అనేక దేశాలను సందర్శించారు. అనుయుగంలో శాంతి ఆవశ్యకతను బలంగా నొక్కి చెప్పారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈయన ఈ పదవికి మూడవసారి తిరిగి ఎన్నికయ్యారు. ప్రసాద్ ఆరోగ్యం క్షీణించడంతో పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రజా జీవితం నుండి విరమించుకున్నారు. అదే సంవత్సరం ఆయనను భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం bharat ratnaతో సత్కరించారు. డాక్టర్ బాబు rajendra prasad తన జీవితంలోని అంత్యకాలంలో పాట్నాలోని సదాకత్ ఆశ్రమంలో గడిపారు. ఆయన పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మరణించారు. ఆయన ఆత్మకథ పంతొమ్మిది వందల నలభై ఆరులో వెలువడింది.